Praise the Lord. అందరూ బాగున్నారా? మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. ఈరోజు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానము ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనము, నీవు ఆశీర్వాదంగా ఉందువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఈ లోకంలో ఎక్కువగా దేవుని చేత దీవించబడుటకు కోరుకుంటారు. మన అనుదిన ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో కూడా ఎక్కువగా ప్రభువా నన్ను దీవించు, నా కుటుంబమును దీవించు, నా కష్టాలను తీర్చు, ఇంకా ఎన్నెన్నో అంశములు దేవుని ముందు పెట్టి ప్రార్థిస్తారు. నిజమే, వీటిలో ఏ తప్పు లేదు. కానీ ఈరోజు మనలను ఇతరులకు ఆశీర్వాదంగా ఉండుటకు దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. దేవుడు అబ్రహామును ఆశీర్వదించడమే కాకుండా అతనిని అనేక జనములకు ఆశీర్వాదంగా చేస్తున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా అనేక జనములకు ఆశీర్వాదముగా చేయుటకు దేవుడు ఇష్టపడుతున్నాడు. దిక్కులేని వారిని, అనాథులను, దీనులను, కష్టాలలో బంధకాలలో కట్టబడిన వారిని, పాపపు ఊబిలో చిక్కున్న వారిని విడిపించుటకు ఇంకా ఎన్నెన్నో గొప్ప కార్యములు మన ద్వారా జరిగించి అనేకులకు ఆశీర్వాదముగాను నిలబెట్టుటకు దేవుడు ఈరోజు నీ పట్ల ఈ వాగ్దానము చేస్తున్నాడు. ఈ వాగ్దానము చేత పట్టుకొని ధైర్యముతో మనం ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, మీరిచ్చిన వాగ్దానంకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు ఆశీర్వాదంగా ఉందువు అని చేసిన వాగ్దానం బట్టి దేవా, ఈరోజు మమ్మల్ని ఆశీర్వాదంగా ఉంచమని వేడుకొంచున్నాం. దేవా, మేము వెళ్ళు ప్రతి స్థలములో, మేము కలిసే ప్రతి వ్యక్తిలో ప్రభువా, మా జీవితాలు ప్రభువా ఇతర అనేకులకు తండ్రి ఆశీర్వాదంగా మార్చమని వేడుకొంచున్నాం. ప్రభువా, మమ్మల్ని దీవించి ఇతర అనేకులను ప్రభువా మేము దీవించలాగున నీ కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం. ఈ దినమంతా నీ బిడ్డలకు కావలసిన శక్తి, బలము, ఆరోగ్యము, కాపుదల, నెమ్మది, భద్రత దయచేయమని వేడుకొంచున్నాం. ప్రభువా, నీ కృపతో నీ బిడ్డలను నింపి బలపరచమని, వారి కుటుంబాలను దీవించమని, అవసరతలో అక్కర్లున్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మను దీవించును గాక.